ఈ డాగు ఎవరిదో అండి, ఇది రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో వదిలిపెట్టి పోయారు ఇక్కడే. నైటు నైట్ వదిలిపెడితే మేము అన్నం పెడుతుంటే కూడా పాపం పరిగెత్తేది. అలాంటిది కొద్ది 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 కొద్దిగా ఒక ముప్పై నలభై డాగ్స్ ఇక్కడ మేము పొలాలు అన్నం పెడతాము, బయట వాటికి కూడా. అవి అది కూడా అలవాటు అయిపోయింది. తన పేరు నేను టామీ అని పెట్టినండి. ఎవరో సాదుకున్నదే. మీకేమైనా దాని మీద ప్రేమ ఉంటే సాదుకున్న వాళ్ళు వచ్చి తీసుకెళ్ళండి, మంచిదండి. బయట డాగ్స్ మొన్న కరుస్తే అసలు పెద్ద పెద్ద గాయాలు అయిపోయినాయి. నేను ఇంటికలు కట్ చేసి తర్వాత ట్రీట్మెంట్ చేసిన తర్వాత నా మీద చాలా ప్రేమ పెంచుకుంది ఆ బిడ్డ పాపం. చూడండి, బయటికి వెళ్ళి అట్లా పేలు తగిలించుకొని వస్తుంది. బయట ఒక కేజీ పెట్టాము మేము, కాకపోతే బయట అలవాటు పడిందండి, లోపట ఉండలేకపోతుంది, అరుస్తుంది, వదలమని బయటికి. ఇంకా మీరు ఎవరైనా దాని మీద ప్రేమ ఉంటే వచ్చి తీసుకెళ్ళిపోవచ్చు, మంచిదండి. అస్కి దాని ఫేస్ చూస్తేనే మీకు కూడా అర్థమవుతుంది కదా. చూడండి నేను చక్కగా పడుకుంది, అది పేలు చూపించుకుంటుంది, పౌడర్ వేయించుకుంటుంది, పెన్సిలిన్ పౌడరు. బయట స్ట్రీట్ డాగ్స్ కరుస్తున్నాయండి దాన్ని పాపం. అది వచ్చి మేము మేము అన్నం పెట్టడం మాకేం ఎక్కువేం కాదు, వందల మందికి పెడుతున్నాం, అది ఒకటి అందులో. కాకపోతే అది లోపట ఉండలేకపోతుంది అంతే, అంతకు మించి ఏం లేదు. బయటికి వదిలేదాకా గొడవ చేస్తుంది, గేట్లు కొడుతుంది. బయటకు వదిలిన తర్వాత వెళ్ళిపోతుంది బయటికి, వెళ్ళిపోయి మళ్ళీ వాళ్ళతో వీళ్ళతో కరిపించుకొని వస్తుంది. ఊకే ఇంజక్షన్లు వేయడము అంటే మాకు కొంచెం ఇబ్బంది కానీ పాపం అన్నం పెడుతున్నాము, బయట వాటికి కూడా పెడతామండి అన్నం వాళ్ళకి. ఎందుకంటే ఈ జన్మలో మనం చేయవలసింది ఒకటండి, మన మూగజీవాలకి కొద్దిగా అన్నం పెట్టడం. మేము ఇక్కడెక్కడో మారుమూల అడవిలో ఉంటున్నామండి. ఇక్కడ మేము ఊళ్ళోంచి మమ్మల్ని వెళ్ళగొట్టారు డాగ్స్ వల్ల. ఇక్కడికి వచ్చి ఉంటున్నాం. ఇక్కడ కూడా మాకు మంచిగా చుట్టుపక్కల డాగ్స్ వస్తున్నాయి. నా కోరిక కూడా నెరవేరుస్తుంది. నా దగ్గర కూడా ఒక నూట యాభై డాగ్స్ ఉన్నాయి. అన్నిటికీ మేము చూస్తున్నాం. ఎందుకంటే భారము అనేది లేదు, సేవలో భారము లేదు. పెడితే కడుపు నిండా పెట్టాలి, లేదంటే మానుకోవాలి. అంతేగాని ఇండ్లల్లో సాదుకున్నాయి ఇక్కడ వదిలిపెట్టిపోతే అవి ఉండలేకపోతున్నాయి, అంతకు మించి లేదు. నా అన్నం చూడండి, పాలు పెరుగు గుడ్డు కలిపి పెడతంటే తింటాయి. అంతేగాని నేను అన్నం పెట్టి పైన పెరుగు ప్యాకెట్ పాల ప్యాకెట్ చిలకరించనండి, నాకు ఆ అలవాటు లేదు. ఎందుకంటే అవి తిననా వద్దా తిననా వద్దా అనుకుంటా తింటా ఉంటాయి. అలా కాదు, మనం పెట్టదలుచుకుంటే కడుపు నిండా పుష్టి ఆహారం పెట్టాలి. మా పిల్లలకైతే అంతే పెడతా, బయట వాటికి కూడా అంతే పెడతా. బ్రెడ్ పాలు అలాగే పెడతా అండి. బ్రెడ్ కుతుక పడుతుందండి, ఎట్లా అంటే అది మైదా పిండి, పైన మనం పాలు పోయాలి. పాలు పోసి కొన్ని పెడితే వాటికి కొంచెం ఆరోగ్యంగా ఉంటాయి అన్నమాట. అంతకు మించి అవి ఏమి ఆస్తులు మన ఆస్తులు అడగవండి. అవి అవి ఎట్లా అనాథలాగా ఉన్నాయో నేను కూడా వచ్చి ఇక్కడ పొలంలో అనాథగానే ఉన్నా. కాకపోతే నా ప్లాన్ ప్రకారం ఏంటి అంటే వీటికి ఒక షెల్టర్ ఏర్పాటు చేయాలి ఈ ఖమ్మంలో. మీ అందరి సపోర్టు నాకు కావాలి. గవర్నమెంట్ నుంచి మనకి స్థలము ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఇది షెల్టర్ పెడదాం. నాకు కావాల్సింది హ్యాండిక్యాప్, క్యాన్సర్తో ఉన్నాయి పేషెంట్లు మాత్రమే అండి నాకు కావాల్సింది. మంచి వాటిని అయితే నేను తీసుకోను. దయచేసి మీరు మంచి వాటిని ఇక్కడ వదిలిపెట్టిపోతున్నారు. దొరికితే మాత్రం నేను మామిడి చెట్టు కట్టేస్తా, ఎందుకంటే నేను ఎవరికి భయపడను. దొరుకుతారు, ఎందుకంటే నా దగ్గర.